Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లిలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అనకాపల్లి ఆలయంలో వంద కేజీల వెండితో రథాన్ని తయారు చేశారు. ఈ రథాన్ని మంగళవారం మాజీ రాజ్యసభ సభ్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్త ఆర్యవైశ్య ముద్దుబిడ్డ టీజీ వెంకటేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏర్పాటు చేసిన గోశాలను ఆయన సందర్శించారు. వంద కేజీల వెండితో తయారు చేసిన ఈ రథానికి ప్రముఖ ఆర్యవైశ్యులు ధన సహాయం చేశారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ మాట్లాడుతూ అనకాపల్లి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వంద కేజీలతో వెండి రథాన్ని తయారు చేయడం గర్వకారణమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి ఆర్యవైశ్యులను కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈరోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారి వెండి రథం ప్రారంభించడానికి అవకాశం కల్పించినందుకు అనకాపల్లి కమిటీ వారికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆయన కోరారు. అనంతరం కమిటీ వారు ఏర్పాటు చేసిన మీటింగ్లో ఆయన ప్రసంగించారు. ముందుగా అమ్మవారికి దీపారాధనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పైడా సంస్థల అధినేత పైడా కృష్ణప్రసాద్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్నిరామ సత్యనారాయణ, ఇండెక్స్ గ్రూప్ దుబాయ్ అధినేత గణేష్ రాయపూడి, వాసవి సత్ర సుప్రదాయ ప్రధాన కార్యదర్శి Illuri Lakshmaiah, lucky shopping mall director Kameswararao, ప్రతిష్ట శతజయంతి ఉత్సవాల చైర్మన్ బుచ్చిరాజు, ఆలయ అధ్యక్ష కార్యదర్శులు కృష్ణకుమార్, జగదీశ్వరరావు, కమిటీ మెంబర్స్, స్థానిక ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
సార్ చూడాలి, ఎలా చూడాలి? స్మైల్ స్మైల్ సార్ చూడాలి సార్, సార్ చూడట్లేదు. Okay okay ready ready okay okay ready start.
దాతలు ధన్యవాదాలు.
ఏం పెట్ట పెట్ట సార్, ఏం ఏమంది సార్?
వెండి రథం చేయించడం, ఆ వెండి రథాన్ని మాతో ఇనాగ్రేట్ చేయించడం ఆ కమిటీ వారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నూరు సంవత్సరాలు పండగ చేసుకుంటాం. ఈ టెంపుల్ కట్టి నూరు సంవత్సరాలు అయింది. ఎంతోమంది దాతలు నా కుడి పక్క, నా ఎడం పక్క, వీళ్ళంతా దాతలు, వీళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఈ దా దాన ధర్మాలు చేస్తున్నారు. ఈరోజు ఈ ప్రాపర్టీ మూడు వందల కోట్ల రూపాయలు పైచిలుకులు అవుతుంది. కానీ ఎంత ప్రాపర్టీ పెరిగినా చాలా ఏరియాస్లో మా ఆర్యవైశ్యులు ప్రాపర్టీని కాపాడుకుంటున్నారు. అందుకే ప్రాపర్టీసు అమ్మవారి ప్రాపర్టీసు ప్రభుత్వ ఆధీనంలో ఉండరాదని ఆ రోజు రోశయ్య గారు పెద్దలు వారికి అందరూ మేము మెమరాండం ఇవ్వటం, ఆయన ఆచరణలో పెట్టడం, ప్రభుత్వ కబంధ హస్తం నుంచి కన్యకాపరమేశ్వరి టెంపుల్స్ తీసేయటం జరిగింది. దురదృష్టవశాత్తు అన్ని ప్రాంతాల్లో ఇటువంటి మంచి ధర్మం చేసేవాళ్ళు కమిటీలో లేరు. తిరుపతిలో ఉన్నారు. తిరుపతిలో వందల కోట్ల ఆస్తి కబ్జా అంటే దాన్ని రిలీజ్ చేయించి, ఆ ప్రాపర్టీని రిలీజ్ చేసి, ప్రాపర్టీలో ఉండే వాళ్ళని వికేట్ చేయించి, అక్కడ సత్రం అంటే ఒక విల్లా సీతమ్మ గారి విల్లుకు అనుగుణంగా కట్టాలని ముందుకు పోతుంటే కొందరు ఆ కమిటీలో దూరి అది మాకు సంబంధం అని వాళ్ళ పెండ్లాము బిడ్డలతో లీజులు తీసుకుంటున్నారు. రోసయ్య గారికి ఆశ అనుగుణాలకు ముందుకు పోవటం లేదు. ఇటువంటి వాళ్ళు ఉన్నంత వరకు కొద్దిగా ఎక్కడైనా ఊరైనాక వాళ్ళకాడ అనేది ఉంటుంది. సో ఇటువంటి ధర్మకార్యాలు చేసే దగ్గర కొంతమంది పనికిరాని వాళ్ళు ఉంటారు. వారిని కూడా చట్టపరంగా ఏదైనా యాక్షన్ తీసుకునే విధానంలో తీసుకునేయాలని ప్రభుత్వానికి విన్నవిస్తాము. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆర్యవైశ్య సోదర సోదరిమణులు రోశయ్య గారి ఆయన దీవెనలతో ప్రభుత్వ కబంధస్తంతో ముందుకు పోతూ లేకుండా ముందుకు పోతున్న ఈ ఇటువంటి కమిటీలందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ నూరు సంవత్సరాల పండుగలో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేసేదానికి పిలిపించి గౌరవించినందుకు, అమ్మవారి ఆశీస్సులు నాకు కూడా కలిగజేసేదానికి ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ కమిటీ ముఖ్యులు శ్రీ కృష్ణకుమార్ గారు అధ్యక్షులు, వారి సహచరులు, అలాగే ప్రసాద్ గారు వచ్చారు, అలాగే పెద్దలు శ్రీనివాసులు గారు వచ్చారు. వీరందరూ ఇంకా చాలామంది రైట్ లెఫ్ట్ ఉన్నారు. గణేష్ గారు ఉన్నారు, దుబాయ్ నుంచి వచ్చారు. అలాగే ప్రత్యేకంగా వారి ఫ్యామిలీతో వారందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
సార్ చూడాలి sir, sir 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 ready ready sir చూడాలి sir. Sir Okay okay ready sir, ready sir, ready. Okay. Sir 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 ready ready ready.